కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి మండల కేంద్రం అల్లూరులోని ఆర్డీఆర్ కాలనీలో స్థానికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో చివరిసారిగా పోటీ చేస్తున్నానని, మీ అమూల్యమైన ఓటుని నాకు వేసి గెలిపించాలన్నారు. అల్లూరు చుట్టుపక్కల ఉన్న ప్రతి యానాదుల సంఘాలను అభివృద్ధి చేసేందుకు నేను ఎప్పుడూ ముందుంటానని ఆయన వారికి మాటిచ్చారు.
మిత్రుడు బాలకృష్ణరాజు గారు, వేదికను అలంకరించిన అలంకరించిన గోపాల్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, పద్మనాభరెడ్డి గారు, సోదరుడు ప్రభాకర్ గారు, ఈ ఆర్డిఆర్ కాలనీలో ఈ సమావేశం ఏర్పాటు చేసిన మాతయ్య గారు, ఈ గ్రామస్తులు, మరి ఇచ్చటికి విచ్చేసిన గిరిజన నాయకులకు, ఇతర గ్రామ నాయకులకు, ఇతర ఈ ప్రాంత ప్రజానికానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడే మేమేదో ఎన్నికల్లో పోటీ చేసి ఆఖరా సారి ఎన్నికల్లో పోటీ చేస్తాను, నాకు వయసు అయిపోయింది, ఇంతటితో ఆపుదామనే ఉద్దేశంతో ఈసారి పోటీ చేయాలని మీ అందరి ముందుకి వచ్చి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ఈ ప్రాంతంలో అన్ని ఇళ్ళు మీ సందర్శించి అందరినీ అడగదామనే ఉద్దేశంతో మొన్న బీసీ కాలనీతో స్టార్ట్ చేశాను. ఈరోజు కూడా అదే రకంగా చేద్దామంటే కొంతమంది సూచనలు ఇచ్చారు. ఆర్డిఆర్ కాలనీ పెద్ద కాలనీ, ఈ కాలనీ ఏర్పడింది ఎప్పుడు, ఈ వేదిక మీద ఉన్నోళ్ళు బాలకృష్ణరాజుతో సహా ఎవరికి తెలియదు. ఎందుకంటే అందరూ మేమందరం కూడా రాజకీయాల్లో అవతలు వచ్చిన వాళ్ళమే. డెబ్బై రెండులో కీర్తిశేషులు రేబాల దశరారెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచి ఆనాడు రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఉన్నారు. ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు ఆనాడు ఇందిరాగాంధీ గారు ఆమె ప్రవేశపెట్టిన పథకాలు హరిజన, గిరిజన, బడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం వారందరికీ నివాస స్థలాలు ఇవ్వాలి, వారందరినీ సుస్థిరమైన పాలన అందించి వారందరికీ రుణాలు ఇవ్వాలి, సదుపాయాలు ఇవ్వాలి. ఏ ఒక్క రైతు కింద, ఏ ఒక్క ఆసాం కింద వాళ్ళ చేతులు జోడించి బతకూడదు. బ్యాంకులు జాతీయం చేసి వాళ్ళకి రుణాలు ఇవ్వడం కానీ అన్ని విధాల ప్రభుత్వం ద్వారా వాళ్ళకి నేరుగా లబ్ధి పొందే ప్రయత్నాలు చేయడం జరిగింది ఆవిడ. దాంట్లో భాగంగానే మన రాష్ట్రంలో ఇందాక మాతే చెప్పినట్టు కాలువ గట్ల మీద, గుంట పొరంబోకుల మీద ఎక్కడెక్కడనో ఎలాంటి వసతులు లేకుండా నివసిస్తున్న వారిని అందరినీ పోగు చేసి వారందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి నివాస స్థలాలు అందించి వారికి గృహ నిర్మాణం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే ఈ పెద్ద కాలనీ ఆర్డిఆర్ కాలనీ డెబ్బై ఏడులో ఏర్పడింది. ప్రతి ఒక్కరూ పూరిపాక ఆ రోజు ఈ డెబ్బై ఏడులో ఇక్కడ ఏర్పాటు అయినప్పుడు పూరిపాకలు ప్రతి ఒక్కరు ఇక్కడ కట్టుకున్నారు. అవతల కరెంట్ వచ్చింది. క్రమేణా ప్రతి ప్రభుత్వం వారి వారి పథకాలు అమలు చేసే దాంట్లో భాగంగా ఈ ప్రాంతానికి గృహ నిర్మాణ వసతి కానీ అన్ని ఏర్పాట్లు ఈరోజు ఆర్డిఆర్ కాలనీకి ఏర్పడినాయి. ఈ ప్రాంతంలో చేరిన కొంతమంది గిరిజనులు కూడా స్థలాలు తీసుకొని కొన్ని రోజులు ఉండి అవతల కొంతమంది అమ్ముకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇతర మతాల కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నట్టున్నారు. ఇప్పుడు కాలనీలో ఒక్క గిరిజననే కాకుండా అన్ని మతాలు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కానీ ప్రాంతవాసిగా మీ అందరికీ అందిస్తూ ఉన్నాను. ఈ ఆఖరాసారి మీకు మీ ముందుకు వచ్చి పోటీ చేసేదానికి ముందుకు వచ్చాను. ఏ పార్టీ ఏ గుర్తు అనేది నిర్ణయించక ముందే ముందుగా వచ్చి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తే మీ అందరి యొక్క తోడ్పాటుని సహకారాన్ని నాకు అందించమని, పార్టీలకు అతీతంగా నన్ను అందించమని, నాకు మీ యొక్క తోడ్పాటునిచ్చి నన్ను బలపరచమని కోరడానికి వచ్చాను. ఈరోజు ఇంచుమించు నలభై రెండు సంవత్సరాలు నేను అల్లూరుకు వచ్చి, ఈ నలభై రెండు సంవత్సరాలుగా నా వంతు ఎవరు నన్ను అప్రోచ్ అయినా వారికి అందుబాటులో ఉండి పార్టీలకు అతీతంగా వారి యొక్క సమస్యల్లో భాగం పంచుకుంటూ వారి యొక్క సమస్యలు పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఈరోజు మీ అందరి యొక్క సహకారం ఈ ఆఖరాసారి నాకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకా నాకు గుర్తు రాలే, గుర్తులు ఏ పార్టీలో పోటీ చేస్తున్నాను గుర్తు ఇంకా చిహ్నం రాలేదు కాబట్టి ఆ ప్రచార వేదిక కాకుండా మామూలుగా ఈరోజు అనుకుంది ఏంటంటే మాతయ్య అందరూ ఇక్కడికి వచ్చిన బూదూరు శ్రీనివాసులు గారు గారిని లేకపోతే సుబ్రహ్మణ్యం కానీ వీళ్ళందరూ మాట్లాడింది ఏంటంటే గిరిజనులతో ముఖాముఖి అన్నారు. ఈడ వాళ్ళ ఇంటరాక్షన్ ఏమి లే, అవతల పక్క నుంచి ఇంటరాక్షన్ ఏమి లే, ఉపన్యాసాలే అయిపోయినాయి. ఇది యాక్చువల్గా అనుకున్న కాన్సెప్ట్ ఇది కాదు, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం విందాం అనే ఉద్దేశంతో వచ్చాం. కానీ ఈరోజు తొలిసారి ఈ కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి తొలిసారి ఈ కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి ఇటీవల కాలంలో నేను మహాలక్ష్మి ఉత్సవానికి కూడా వచ్చిపోయినా, ఒక వారం యువతలనే అనుకుంటా. అందువల్ల ఈ గ్రామం కొత్త కాదు, మీ అందరికి నేను కొత్త కాదు. మీ అందరి యొక్క సహకారాన్ని అందించండి. ఇక్కడ వేదిక మీద ఉన్న నలుగురు మీకు అందుబాటులో, నేను నేను ఒకటే కాదు, అందరూ మీకు అందుబాటులో ఉండి మీకు అవసరమైన సేవలు అందించేదానికి ప్రయత్నం చేస్తాం. మరి ముఖ్యంగా సురేష్ చాలా సన్నిహిత సంబంధాలు పెట్టుకొని ఇక్కడ మీలో ఒక్కడిగా మెలుగుతున్నాడు. సో సురేష్ కూడా మీ కాలనీలో ఏ సమస్య ఉన్నా మన దృష్టికి తీసుకురావడం, ఈరోజు కూడా ఒక సమస్య ఉంటే అధికారులను తీసుకొచ్చి కూడా చూపించడం జరిగింది సురేష్. అందువల్ల అన్ని సమస్యల్ని ఒక రోజులో పరిష్కారం చేసుకోకపోయినా క్రమేణా మన వంతు మన యొక్క సమస్యలను అధిగమించేదానికి మనం అందరం ప్రయత్నం చేసుకొని కలిసిమెట్టుగా కలిసికట్టుగా మనం చేసుకుందాం మనవి చేస్తూ మీ అందరి యొక్క స్ఫూర్తి సహకారం నాకు రాబోయే ఎన్నికల్లో ఈ ఒక్కసారి నాకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుపరిచితులు, తెలియని వారు కాదు. ఈరోజు పది మందికి అన్నం పెట్టిన చేయాలి, మన మంచి అట్లని చూసే, బాగోగులు చూసే గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి కుటుంబం. అలాంటి కుటుంబాన్ని మనం అలాంటి కుటుంబానికి మనం రుణం తీర్చుకునే అవకాశం భగవంతుడు మనకు కల్పించాడు. కాబట్టి మనం ఆ రుణం తీర్చుకోవాలి ఖచ్చితంగా. మీకు జరిగినంత అభివృద్ధి నాకు తెలిసి ఈ జిల్లాలో ఎక్కడా జరుగుండదు. ఈ అల్లూరు మండలంలో ఆ కుటుంబం ఉండటం మీ అదృష్టం. మా మాకు దగ్గరలో లేరని మేము ఎంతో బాధపడుతున్నాం. ఈరోజు టికెట్లు కొనుక్కుంటున్నారు, కోట్లు వందల కోట్లు పోసి కొనుక్కుంటున్నారు. ఒక వంద కోట్లు అక్కడ పెడతారు, ఒక వంద కోట్లు ఇక్కడ పెడతారు. మరి రెండు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి టికెట్ తెచ్చుకున్న వాళ్ళు మరి ఎన్ని ఎన్ని వందల కోట్లు సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించండి, మనకేం అభివృద్ధి జరుగుతుంది, మన పనులు ఏమవుతాయి, మనం ఎటు పోతాం? ఈరోజు ఓటేసేంత వరకే మన కాళ్ళ ఎలా పడి బతిలాడుకొని ఏదో చేస్తారు. ఓట్లు అయిపోయిన తర్వాత కనుమరుగు అయిపోతారు. మనం తీసుకున్న డబ్బు క్వార్టరు లిక్కరు ఇదే మనకి మిగిలిపోతుంది. కాబట్టి క్వార్టరు లిక్కరు పార్టీని చూడకుండా మనసున్న వ్యక్తి, మన మంచి కోరే వ్యక్తి మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. కాబట్టి ఆశ తూచి ఓటు వేసి ఆయన్ని ఈ ఎన్నికల బరిలో ఘనమైన మెజార్టీతో గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్డీఆర్ కాలనీ సంబంధించినటువంటి గ్రామస్తులందరికీ మీకు పేరు పేరున చేతి మొక్కుతున్నాను. మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాటంరెడ్డి వారి ఫ్యామిలీ గురించి నేను చెప్పడం అంటే మీకు గుడ్డు పిల్లొచ్చి గుడ్డు నెక్కిరిచ్చినట్టు. మీకు మీకు తెలిసినంతగా మాకు తెలియదు వాళ్ళ ఫ్యామిలీ గురించి. కాకపోతే ఈరోజు ఎలక్షన్ మూమెంట్లో మనం వచ్చాం కాబట్టి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మీకు మీ దగ్గరకు వస్తారు నాయకులు, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, పార్టీ ఓటేసే పద్ధతి మానుకోండి. వ్యక్తి వ్యక్తిని చూసి ఓటేస్తే పైన ఢిల్లీ నుంచి గల్లీ దాకా అరే మనం మంచి వ్యక్తికే వాళ్ళు ఓటేస్తారంటే మంచి వ్యక్తికి పార్టీ టికెట్ ఇస్తుంది. లేకపోతే దొంగలకి, దోపిడీదారులకి, డబ్బులు ఉన్న వాళ్ళకే టికెట్లు వేస్తుంది. మీకు వెయ్యి రూపాయలు వస్తారు సార్ అన్నట్టు రెండు వేలు ఇస్తారు, మీ దగ్గర పదివేలు వసూలు చేస్తారు. మంచి వ్యక్తికి ఓటేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మనకి ఒక నలుగురు వ్యక్తులు నిలబడ్డారు అనుకున్నాం. నేను విశ్వనాథ్ రెడ్డి గారికి ఓటేమని నేను చెప్పట్లా. ఇప్పుడు వచ్చే వ్యక్తులు ఇప్పుడు ఆల్రెడీ నలభై నలభై కోట్లు ఖర్చు పెట్టేసి ఉంటారు, ఇంకొక నలభై పెడతారు, ఎనభై కోట్లు అవుద్ది. ఆ ఎనభైకి ఇంకొక ఎనభై సంపాదించుకోవాలి వాళ్ళు. అందుకని రేపు ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకు కనపడి గేట్లు తాళాలు వేసుకుని ఉంటారు. అటువంటి వాళ్ళకి ఓటేస్తారా, ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే వాళ్ళకి ఓటేస్తారా? అది మీరు నిర్ణయించుకోవాలి. నష్టం ఎవరికైనా అంటే నాయకుడికి కాదు, ప్రజలకి నష్టం. ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మనకి న్యాయం జరుగుద్ది. మనం మంచి వ్యక్తిని ఎన్నుకోకపోతే మనకి అన్యాయం జరుగుద్ది, నాయకుడికి ఏం కాదు. నాయకుడు నష్టపోయేదే ఉండదు. ఎవరైతే మంచి వ్యక్తి ఉంటారో వాళ్ళకి మనం ఖచ్చితంగా మనం ఓటు వేయగలిగితే మనం మనం బాగుపడతాం, మన గ్రామం బాగుపడుద్ది. ముఖ్యంగా నేను ఈ ఆర్డీఆర్ కాలనీ ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలని ఒక మంచి వ్యక్తికి ఓటేస్తాం మేము దొంగలకు ఓటేయం, దోపిడీదారులకు ఓటేయం, బిజినెస్ చేసే వాళ్ళకు ఓటేయం, సేవ చేసేవాడికే ఓటేస్తామని ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ప్రజలందరూ ఖచ్చితంగా మంచి వ్యక్తిని ఎన్నుకుంటారని, ఆ ఉండే వాళ్ళలో ఖచ్చితంగా నూటికి నూటి పది పర్సెంట్ ఉన్న వాళ్ళల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారి మంచి వ్యక్తిని నేను భావిస్తున్నాను. మీ అందరి భావన కూడా అదే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఢిల్లీ నుంచి గల్లీ దాకా మేము మంచి వ్యక్తులను ఎన్నుకుంటాం, పార్టీని చూసి మీరు పార్టీలు ఎవరంటే వాళ్ళని నిలబెడితే మేము ఎన్నుకోం అనే అభిప్రాయం పార్టీకి కలిగిస్తే రాబోయే రోజుల్లో కూడా మన పిల్లలు బాగుపడతారు, అందరూ బాగుపడతారు. దీంతో అందరికీ ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటాం.
వేదికలించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మన గిరిజనులు కానీ విలేకరులకు కానీ అందరికి కూడా నా వందనాలు. నేను అనుకోకుండా ఇవాళ ఈ మీటింగ్ పిలిచారు, తెలియదు నాకు. మా మోతయ్య గారు చెప్పినట్టు విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళు రెడ్డి గారి ఆదినారాయణ రెడ్డి గారు చాలా గిరిజనులకు సహాయం చేసేవాడని మా నాయన అప్పట్లో అనేవాడు. మరి ఏందిరా అంటే ఆయన ఆదినారాయణ రెడ్డి గారు పరిగెట్టుకుంటూ పోయేవాడు, చేసేవాడు. ఇప్పుడు కూడా మాకందరికి కూడా బాగా తెలిసి వచ్చింది, మీరు ఎంతో చేస్తున్నారు.
రావడం జరిగింది. చాలాసార్లు ఇంతకుముందు కాలనీ ఈ కాలనీకి అంతా వచ్చున్నాం, ఉత్సవాలు వచ్చి ఇప్పుడు వచ్చున్నాము, మిగతా ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇది సమయం ఆసన్నమైంది. అందుకని మీ ముందుకి ఆఖరిసారిగా ఆయన పోటీ చేస్తున్నాడు. మీ ముందుకు ఓటు అడిగేదానికి మీ ముందుకు వచ్చినారు. అది ఖచ్చితంగా మీరు ఎవరైనా మాట్లాడేటప్పుడు అది చెప్పవలసిందిగా కోరుతున్నాను. గిరిజనులు అందరూ కూడా చెప్పాలా? ఆయన మరీ మరీ కూడా కోరుకునేది అదే మనకు ఈసారి. అందుకే ఆఖరిసారి పోటీ చేస్తున్నారు కాబట్టి నాకు ఓటేయండి అని అడిగేదానికి మన దగ్గరకు వచ్చినారు. ఇక మీరు ఎప్పుడు ఆయన రుణం తీర్చుకోలేము, మీకు ఆ ఛాన్స్ కూడా దొరకదు. మీరు గిరిజనులు గిరిజనులు అని గిరిజనులకు సహాయం చేశారు వాళ్ళ కుటుంబం అని చెప్తున్నారు. కానీ ఇంకెప్పుడు ఆ రుణం తీర్చుకోలేము మనం. ఇదే ఆఖరిసారిగా మనం రుణం తీర్చుకోవాలా. ఆయనకు ఓటేయడం, మీరు ఓటేసేది కాకుండా పక్కన ఉన్న అందరికి కూడా చెప్పి ఓటేయించాలని అందరూ కోరుకుంటూ ఆ మాట చెప్పాలని మేము కోరుతున్నాం. ఏడపల్లి శేఖర రెడ్డి గారు మాట మాట్లాడతారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.